హలో అండి అందరికి గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ కాదు, గుడ్ నైట్ అని చెప్పాలి. టైం అయితే 8 అయింది. Welcome to one more daily vlog. ఇది వచ్చేసి 8 అయితే అవుతుంది. రేపు సండే కదా, మా అమ్మాయి కాడ పోతా, బిర్యానీ చేసుకొని పోవాలి. ఇక నా అని అడిగింది అనమాట అన్నీ. ఇక నా పొద్దునే 9 ఆ టైంలో బస్సు దొరకటం లేదు, అస్సలు లేట్ అవుతుంది. అందుకని ఏం చేస్తున్నాం అంటే ఈరోజు చికెన్ తెప్పించేసిన. శనివారం అసలుకి మేము నీసు ఇంట్లోకి తేము, వండము, కానీ తప్పదు పిల్లలకి. ఇంకా పిల్లల విషయంలో ఇంకా అన్నిటికీ మనం కాంప్రమైజ్ వెళ్ళిపోవాల్సిందే. మొత్తం చికెను, బిర్యానీ మసాలా, బియ్యం అన్నీ అయితే తెప్పించిన. చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టేస్తేనే చికెన్ బాగా బాగా అట్లా నానితేనే బాగుంటుంది అనమాట. అందుకని అప్పటికప్పుడు చేసుకుని పోతుంటే అసలు అమ్మాయి ఇష్టపడటం లేదు. పాపం పోయి కూడా జనవరి హాలిడేస్, సంక్రాంతి హాలిడేస్ ఉండే కదా, అప్పుడు పోయింది. ఇంకా ఇంటికైతే రాలేదు పాపం. అడగ అడిగితే మనం నీట్గా చేసుకొని పోవాలి కదా. నానితేనే పీస్ కూడా బాగుంటుంది మెత్తగా. ఇప్పుడు శనివారం అయినా సరే పర్వాలేదు తెప్పించేసిన. ఒక్కోటి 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 మసాలా మిగులుతా ఉంటే నాకే పిచ్చి కోపం వస్తుంది. ఏందో అవసరమైన అసలు ఇవ్వనే ఇవ్వరు వీళ్ళు. ఇది ఇప్పుడు మళ్ళీ తెప్పించిన ఫ్రెష్గా. ఇవన్నీ అసలుకి మనకు కావాల్సిన కొద్ది కొద్దిగా ఇస్తారు. ఏంటి మిరియాలో తెలియటం లేదు నాకు, లవంగాలో తెలియటం లేదు నాకైతే. ఏమో ఇంక నా ఇదిగో అన్ని కిందే బండి. ఆగండి ఒక్క నిమిషం. ధనియాల పొడి అయితే ఇప్పుడే ఫ్రెష్గా పట్టేసిన. అల్లం పేస్ట్ కూడా నిన్న కాక మొన్న పట్టిన, vlog కూడా చూపించిన. ధనియాల పొడి కూడా ఇప్పుడే ఫ్రెష్గా కొట్టిన. ఇంకా వేడిగా ఉంటుంది కదా, మనకు చల్లారినాక మూత పెట్టుకోవాలి, లేకుంటే మటుకు స్మెల్ వేరేలా వస్తుంది. దీంట్లో షిఫ్ట్ చేసుకుంటా అన్ని. మళ్ళీ ఇది డబ్బా అసలు మంచిగానే లేదు. అవసరమైన వస్తువులు ఒక్కటంటే ఒక్కటి కూడా ఈ రబ్బా. మనం దీంతో కూడా మనకి డై అంటారు చూడండి, అట్లా ఏమైనా చేసుకోవచ్చు అనమాట, రీయూజ్ చేసుకోవచ్చు. ఇట్లా డబ్బాలు పడేది అసలు నా దగ్గర బోల్డ్ ఉండే. 5 గుడ్లు ఫ్రీ కూడా ఇచ్చారు. కిలో చికెన్కి ఎంత నాన్న సాయి? కిలో చికెన్కి ఎన్ని గుడ్లు ఇచ్చారు?
2.
2 ఇచ్చారా? 2 గుడ్లు ఫ్రీ కిలో చికెన్కి. నేనేందంటే ఫస్ట్ అన్నీ మ్యాగ్నేట్ చేసుకుంటాయి. చికెను కలపక ముందే పెరుగులో మసాలాలు, స్పైసెస్ అన్నీ వేసేసి కలిపేసుకుని టేస్ట్ చూస్తాను అనమాట. అప్పుడైతేనే మనం చికెన్ పెట్టినా తినాల్సిన అవసరం లేదు కదా. అలాగే ఈరోజు సాటర్డే, నేను విడిగా కూడా అట్లా చేస్తాను. కావాల్సిన పెరుగు అయితే తీసుకుంటున్నాను, కావాల్సినంత.
ఎన్ని కిలోలు తెచ్చారు నాన్న?
కిలో.
1 కిలో. 1 కిలోకి సరిపోద్ది అనుకుంటున్నాను. మనకి ఈ పెరుగుతోటే కదా ఉడికిపోయేది, మనకి ఇంకా నీళ్ళు పోయం కాబట్టి ఈ పెరుగుతోటే నాకైతే సరిపోద్ది అనుకుంటున్నాను. ఇంక దీంట్లో మసాలాలను అయితే వేసేద్దాం. మా పిల్లలు ఎక్కువ తినరండి, కారం ఉప్పు అన్నీ తక్కువే తింటారు, వాళ్ళు తగ్గట్టే వేస్తా. చూడు సాయి ఎన్ని వేయమంటావు, సరిపోద్దా? ఇంకొక గంట వేసేదా?
ఎక్కువ.
ఎక్కువ? ఇంకొక గంట అంతే. ఎందుకంటే మనం ధనియాల పొడిలో చెక్క లవంగాలు వేసింది కాబట్టి ఘాటు ఉంటుంది అనమాట. అందుకని ఇంక నా ఎక్కువైతే వేయను, కారం తక్కువ వేస్తాను. పసుపు సరిపడ పసుపు. పసుపు అయితే ఎక్కువే వాడాలండి, మనకి యాంటీబయాటిక్ కాబట్టి పసుపు అయితే నేను ఎక్కువే వాడతాను. ఇదిగోండి ధనియాల పొడి కూడా వేస్తున్నా. దీంట్లో గెంటెడిపోయింది నాన్న. ఇదిగోండి ధనియాల పొడి వేస్తున్నా. మనకి ఈ మసాలాలో నేనైతే కర్రీ అయితే ఏం చేయను, ఈ మసాలాలో కలుపుకోవడానికి కూడా ఈ మసాలా అనమాట, అందుకని కొద్దిగా ఎక్కువ వేస్తున్నా. బాద్షా అంట రకానికి బిర్యానీ మసాలా చేస్తాడు మా ఆయన. ఏందో బాద్షా అంటే ఏందో కొత్తగా ఉంది.
మనది వాడేది లేదంట.
లేదంట, ఏదో వాడతాం మేము కూడా. ఇంక ఏదుంటే అది ఇంక షాపుల్లో ఇంక నేది దేనికి ఇక్కడ పోలేమన్నమాట, మనకి ఏది దొరికితే అది అనమాట. ఇదైతే మొత్తం ఏమేను బిర్యానీ మసాలా కొద్దిగా వేస్తా, సగం వేస్తా అనమాట, మొత్తం వేయను. ఇది వేస్తేనే కదా మనకి టేస్ట్ ఇంక సరిపోద్ది. ఇది ఇంకోసారికి 2 సార్లు వాడతాను ఒక ప్యాకెట్ తెస్తే, మొత్తానికైతే వేసేయను, మరీ ఎక్కువ అయిపోద్ది మసాలా, తినలేరు పిల్లలు. సాల్ట్ సరిపడ సాల్ట్ రేపైనా మనం చూసుకోవచ్చు కానీ ఇబ్బంది లేదు. ఇప్పుడు కొద్దిగా అంతవరకు వేస్తాను. నిమ్మకాయలు తెచ్చారా?
తేలే.
మరి నిమ్మకాయలు కావాలి కదా, డాడీకి ఫోన్ చేసి చెప్పు తర్వాత. ఇంక మొత్తం మనం బిర్యానీకి ఏమేమి ఉండయో స్పైసెస్ అన్నీ వేసేసుకుంటా, అదొకటి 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 వేసేస్తాయి దీంట్లోనే. నేను తాలింపులు అట్లా ఏం వేయను అనమాట, తాలింపులు ఒక్క చెక్క లవంగా అంతే, ఇంకెక్కువ వేయను.
ఇదిగోండి స్పైసెస్ అన్నీ వేస్తున్నా. అది ఇది ఏంది పువ్వు అనుకుంటా ఇది, ఇది ఒకటి. ఇంకేమన్నా ఇందులో నిమ్మకాయలు తెచ్చినవా?
మరి నిమ్మకాయలు లేవు అడిగితే పొద్దున.
ఇప్పుడు కూడా ఉండవా?
ఏమో మరి రేపు పొద్దున్న తెస్తాను లే, తెస్తా పొద్దున్న.
ఇప్పుడైతేనే మనం ఇది వేస్తాం కాబట్టి దాంట్లో అన్నీ కలుస్తాయి.
పొద్దున్న 6 గంటలకే తెస్తా కదా.
సరేలే, ఇంకా అంతే ఉండే, ఇంకేముండే ఇందులో? అవే కదా.
ఆ.
మళ్ళీ మనం అన్నం వండేటప్పుడు వేసుకోవాలి ఇంక ఇవన్నీ. ఇంకంతే. ఇది కసూరి మేతి అనుకుంటే ఇది కూడా వేస్తా, కసూరి మేతి కూడా. అంతే కలిపే. నాకు టేస్టింగ్ సాల్ట్ నేను ఇప్పటికైతే వాడలేదు, మరి వేద్దాం అంటా నాన్న.
ఏ టేస్ట్ మారుతుందేమో.
నేనైతే మనం ఇప్పటికి నేను అసలు ఇప్పుడు బిర్యానీలో
దేని కాదు అసలు అయినా టేస్ట్ వస్తుందా?
తెలియదు నాన్న.
ఇటుకొద్ది తింటా.
కొంచెం నిమ్మ ఉప్పు అనుకుంటాను, పుల్ల పుల్లగా ఉంటుంది అనుకుంటా. టేస్ట్ చూడు.
చాలు చాలు.
నేను ఇప్పుడు తిన్నా కానీ కొద్దిగా వేస్తా ఏమో వేసేసిన. బింది తీసుకురా నాన్న, నీళ్ళు అయిపోయినాయి. ఇది బయట పెట్టేసి. మేము చికెన్కి బోర్ వాటర్ వాడతాము. పైన ట్యాంక్ ఉంది కదా, ఆ వాటర్ అయితే వాడను. చికెన్ అయితే కడిగేసుకున్నాను నీట్గా చికెన్ని. ఇక దీంట్లో వేసి రెండు వేసి అయితే కలిపేసేసుకోవడమే. ఇక్కడ దీన్ని మొత్తం నీట్గా కలిపేసేసి కొంచెం ఉప్పు కారం అయితే టేస్ట్ చూస్తాను. టేస్ట్ చూసేసి ఇది కలిపేసేస్తాను చికెన్ని. మళ్ళీ వేసినాక తినకూడదు, తినలేం కదా శనివారం, అందులో శనివారం తినకూడదు. సరిపోయింది, కలిపేసేది. ఇంకా పెరుగు సరిపోయినట్లేదు, నాకు కొంచెం డౌట్గానే ఉంది. ఎందుకంటే మనకి పెరుగులోనే చాలు. ఇది రేపు పెరుగు పచ్చడి చేసుకోవడానికి బాగుంటుంది. మా వారు ఉత్తది తినలేడు పాపం, ఆయన మేము ఎట్లనే తింటాం. మా ఆయనకు మటుకు అన్నంలో కొద్దిగా ఏదైనా కలుపుకోవడానికి ఉంటుంది. అందుకని దాంట్లో ఆనియన్ కొద్దిగా పచ్చిమిర్చి క్యారెట్ తురిమేసినామంటే మనకి దాన్ని ఏమంటారు అబ్బా, పెరుగు పచ్చడి అయిపోద్ది. ఇంకా నేను చాలా పని రేపు మనం నూనెలో ఫ్రై చేస్తాం కాబట్టి అప్పుడు చూసుకుంటే మళ్ళీ సాలపొని అని వేసేసుకుంటే అయిపోద్ది. చేసిన నేను అల్లం పేస్ట్ ఒక్కటే వేయలేదు ఇందులో. అల్లం పేస్ట్ వచ్చేసి ఆయిల్లో ఫ్రై చేసుకుంటాను అనమాట, అందుకని అల్లం పేస్ట్ ఒక్కటే వేయలేదు. ఇక దీని అయితే పెట్టేద్దాం ఫ్రిడ్జ్లో. ఈ సంచి అయితే బాగుంటుంది కదా నాన్న?
అవును.
ఇది తీసుకుందామా, ఇది తీసుకుందామా? ఇది మనం కుట్టింది, ఇది బ్లౌజ్ పీస్తో నేను కుట్టింది.
ఇది తీసుకో.
ఇది తీసుకుందామా?
ఆ.
షాపింగ్ బ్యాగ్ నాన్న, ఇది రెండు ఒకటేనా? బాగా ఇప్పుడు ఎక్కువ అవుతుంది మనకు లగేజ్. తీసుకుందామా?
ఉమ్.
ఎందుకంటే ఇది కింద వింద పెట్టి మట్టి అవుతుందని మా భయం. దీంట్లో మళ్ళీ కవర్లు కూడా పెట్టాలి. ఆమె చాలా వస్తువులు ఉన్నాయి అన్నమాట. ఒక కవర్లో పెట్టేసేస్తే పెద్ద కవర్లో, కవర్లకు షాపింగ్ కవర్లు తక్కువ లేదు, వచ్చిన వచ్చిన దాచిపెట్టేస్తాను నేను. నాన్న ఈ కవర్ తీసుకుందామా?
ఉమ్.
ఇదైతే సరిపోదా అన్నిట్లకి? ఇప్పుడు కొన్ని సర్దేది ఉండే, మళ్ళీ రేపు మర్చిపోతాను నేను. కొన్ని అయితే సర్దేటి ఉండే. ఇదిగోండి, మళ్ళీ రేపు మర్చిపోతాను నేను, కంపల్సరీగా మర్చిపోతాను నేను. సర్దేసిన అనుకో ఒక పని అయిపోద్ది నాకు. ఇందుకు ఏంటంటే మీకు చూపించలేదు కదా, ఇందుకు మీకు లగేజ్ ఏంది చూపించలేదు కదా. ఇదిగోండి నెయిల్ పాలిష్, ఇవి వచ్చేసి బేబీ వెట్ వైప్స్, ఇవి 2 ప్యాకెట్లు. ఇవి వచ్చేసి పెన్నులు, పెన్సిళ్ళు, పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజర్లు. ఇచ్చిగాడు కొంచెం కాలికి ఏదో దురదగా ఉందని అడిగింది. ఇవి వచ్చేసి ఇవి బఠానీలు. కారాస్ కూడా అడిగింది, వాళ్ళ డాడీ మర్చిపోయాడు, ఆయన గుర్తులేదంటే కారాస్ కూడా అడిగింది, మర్చిపోయాడు. ఇవన్నీ సర్దేస్తాను నేను.
పల్లి పట్టీలు కూడా తెప్పించుంటే బాగుండేది నాన్న అక్కకి. చాలా మంచిది ఆడపిల్లలకి పల్లి పట్టీలు, నువ్వులు ఉండలు నడువులకి చాలా అంటే చాలా మంచిది. పాపం రోజంతా కూర్చొని ఉంటారు కదా, అందులో ఆడపిల్లలు చాలా ఇబ్బంది పడుతుంటారు పాపం. మంత్లీ టైం వస్తే ఇంకా ఇబ్బంది పడతారు కదా. ఇవన్నీ అయితే సర్దేసేస్తాను. రేపైతే హడావిడి హడావిడి ఉంటుంది. మళ్ళీ అన్నం వండుకోవాలి, నేను ఇంట్లో పని చేసుకో, బయట పని చేసుకోవాలా, నాకు చాలా పనులు ఉంటాయి నాకు. నేను అందుకే అమ్మ దగ్గర పోయేటప్పుడు అసలు వీడియో తీనండి, అమ్మాయి మళ్ళీ పని చేసుకోవాలి వీడియో తీయాలంటే నాకు 9ంటిలో పని ఏది కాదు. మా ఆయన వచ్చేసాడు. పల్లి పట్టీలు తేవాల్సింది కదా,
నువ్వు అన్నీ ఇప్పుడు ఒక్కటి ఒకటి చెప్పే.
మంచిది నడువులకి.
తెస్తా పొద్దున.
కారాకూడదా ఇవన్నీ కవర్లో సర్దేసుకుంటే పల్లి పట్టీలే నడువులకు మంచిది అన్నిటి మీద. పల్లి పట్టీలు
కారా ఈ షాప్లో అయినా పర్వాలేదు కానీ బాగానే ఉంది.
ఏం ఆమెకి ఇష్టపడదు కదా. మళ్ళీ కవర్లు ఉంచుకోవాలి, దేనికైనా పనికి వస్తే ఎందుకు పడేయాలని ఏం పడేయని ఉంచుకుంటాను, ఇంకా అయిపోద్ది.
అది రోజు కాదు బాగుంది.
అబ్బాయి అవి ఎంత మంచిగా ఉండవు టేస్ట్, ఘాటు ఘాటు షాప్ స్వీట్ షాపులు అయితే బాగుంటాయి, ఇక్కడ బేకరీలో ఏమంత మంచిగా ఉండవు.
మరి ఆడ తీసుకుంటలే.
ఇంక ఇవైతే అయిపోయినాయి, సర్దేసి పక్కన పెట్టేస్తా. ఇక నా అది కూడా మ్యాగ్నెట్ చేసి పెట్టేసిన కదా, ఇంకా అంట్లు తోమేసుకొని vlog అయితే ముగిస్తాను అనమాట.
నైట్ 10 అవుతుంది. మా మమ్మీ ఏం చేస్తుందో చూపిస్తా మీకు.
అలా అండి, ఇక్కడ అంట్లన్నీ తోమేసుకుంటున్నాను. మళ్ళీ రేపటికైనా కూడా నాకే తప్పదు తిప్పలు. ఇక నా 10 అవుతున్న టైము, దానికి అన్నిలన్నీ తోమేసేసుకొని పడుకుంటే రేపటికి మనకి ఇబ్బంది ఉండదు కదా. నేను ఎలా తోమేసుకుంటున్నా. ఇక అన్నీ ఈడే సర్దేసి ఈడే బోలు చేస్తా, రేపు సర్దేసుకుంటే పొద్దున లేవగానే మళ్ళీ అవన్నీ సర్దుకొని మళ్ళీ తోముకోవాలి అంటే చాలా టైం పడుతుంది. ఇప్పుడు టైం 10 అయిపోయింది. అంట్లన్నీ ఇప్పుడు ఆ టబ్బులో సర్దుకొని తోముకోవాలంటే కుదరని పని అని ఈడే సర్దేసుకుంటాను. రేపు లెగవంగానే పొద్దున లెగవంగానే సర్దేసేసుకొని ఇక నా పని చేసుకుంటే అయిపోద్ది. నేనైతే గిన్నె అయితే తోమేసుకుంటున్నా, 10 అవుతున్న టైం. మీరైతే ఏమేం చేసుకున్నారు ఈరోజు vlog ఏం వండుకున్నారు ఏం తిన్నారు అన్నీ ఖచ్చితంగా కామెంట్ పెట్టినబ్బా. ఇంక ఈ vlog ఇద్దరితో ముగిస్తాను. ఆ vlog కానీ నచ్చితే ఈ వీడియో ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఉంటే అందరికీ బాయ్.